నమస్కారం, నా పేరు Rama Bhaskar Devarakonda. Andhra Pradesh cricketer Hanuma Vihari extra ప్లేయర్ను తన్ని బూతులు తిడితే ఆ ప్లేయరు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కంప్లైంట్ చేస్తే వారు చర్యలు తీసుకోవడానికి ముందుకొచ్చారు. హనుమ విహారితో మాట్లాడారు. వారికి వీరికి మధ్యలో ఏం జరిగిందో తెలియదు. హనుమ విహారి తన బాధని వ్యక్తపరిచాడు. ఎవరైనా బాధపడడం తప్పులేదు. ఆ దెబ్బలు తిన్నా తిట్లు తిన్నా క్రికెటర్ కానీ హనుమ విహారి కానీ బాధపడడం తప్పులేదు. దీన్ని రాజకీయం చేయడానికి నీచ నికృష్టి చంద్రబాబు గారు ముందుకు వచ్చేసాడు. చిన్నపిల్లలు 30 ఏళ్ళు 35 ఏళ్ళు లోపు వారు క్రికెటర్స్, వాళ్ళు వాళ్ళ గొడవలు వాళ్ళు చూసుకుంటారు. నువ్వు దీన్ని రాజకీయం చేసి జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టాలని చూస్తున్నావు. సిగ్గులేదురా నీ బతుకు చెడా. టేక్ కేర్. జై హో జగన్.